అండి, మీ పేరు?
ఎం లక్ష్మి అండి.
ఏం చేస్తుంటారండి?
ఇది షాపులో ఉంటామండి.
షాప్లో మొత్తం షాప్ మీద ఆధారం. నెలకి ఎంత వస్తుంది?
ఏం కాదండి, మాకు రోజుకు మూడు వందలు ఇస్తారండి.
దాని మీద కుటుంబ పోషణ.
అరవై రూప అరవై రూపాయలు ఏమో ఇది అవుతుంది ఛార్జీలు, ట్రావెల్స్ అండి. ఏదో పిల్లోడు తీర్మానం వాయించాడు మా మనవడు, ఏదో రోజుకాడికి రెండు వందలు మూడు వందలు వస్తే రెండు వందలు ఎట్టింది. కరెంటు బిల్లే కట్టలేకపోతున్నాం, ఇంటి అద్దెలు కట్టలేకపోతున్నాం, ఐదేసి వేలు అద్దెలు.
అంటే జగన్ గారు వచ్చిన తర్వాత కరోనా వచ్చింది, కేంద్రం పెరిగి పెరిగిపోయింది. ఇక రేట్లు అనేప్పటికీ కేంద్రానికి సంబంధించింది కదా కదా పక్క రాష్ట్రాలకి మనకి రెండు రూపాయలు డిఫరెన్స్ ఉంది కదా.
అవునండి, అవునండి.
ఎలాగుందమ్మా వాలంటీర్ వ్యవస్థ గట్రా ఎలాగుంది?
వాలంటీర్లు బాగానే చేస్తున్నారండి. వాలంటీర్లు అయితే చాలా సూపర్, ఇంకా వాళ్ళని చెప్పుకోక్కర్లేదు. చిన్న పథకం వచ్చినా మనకి చెప్తారు, ఏదైనా మనకి చేస్తున్నారు వాళ్ళు.
ఏ?